కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ శాసనసభ్యురాలు పిల్లి అనంతలక్ష్మి, టీడీపీ జనసేన రూరల్ శాసనసభ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ మీడియా సమావేశం. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సత్యనారాయణమూర్తి పీసీ పాయింట్స్ టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు ఆలోచనతో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్కే పొత్తు పెట్టుకుని ముందుకు వెళుతున్నారు. రెండు రోజుల్లో రూరల్ నియోజకవర్గంలో జనసేన కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకుని ఇరు పార్టీల నాయకులతో కార్యాచరణతో ముందుకు వెళతాం. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందాక ఒక పక్క ప్రజలు సమస్యలపై పోరాటం చేస్తూ క్యాడర్కి అండగా ఉంటూ కార్యక్రమాలు నిర్వహించాం. రాష్ట్రంలో నియంత పాలన చేస్తున్న వైసీపీ ప్రభుత్వంపై రాను రాను ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువయ్యింది. రాష్ట్రంలో ఉన్న నాయకులు అందరూ కలిసికట్టుగా రాక్షస సంహారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇరు పార్టీలు అదే నాయకులు ఈ రోజు ఢిల్లీ వెళుతున్నారు. అవసరమైతే బీజేపీని కలుపుకొని రాష్ట్రంలో వైసీపీని గద్దెదించాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళుతున్నారు. మొదటి విడత జనసేనకి కేటాయించిన సీట్లలో రూరల్ నియోజకవర్గంలో పంతం నానాజీకి ప్రకటించడం, టీడీపీ జనసేన కలిపి ఉమ్మడి కార్యాచరణతో ముందుకు వెళతాం. ఇరు పార్టీల అధ్యక్షులు కలిసికట్టుగా క్రింది స్థాయిలో క్యాడర్ను కూడా కలిసినప్పుడే ఓటు ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా చేసి చేసినప్పుడే పొత్తు పెట్టుకున్న దానికి ఫలితం ఉంటుంది. పని చేస్తే పూర్తి స్థాయిలో చేస్తాం, లేకపోతే ఇంట్లో కూర్చుంటాం. అంతేకాని అపోహలు ఆరోపణలు చేసే విధంగా ఎప్పుడూ రాజకీయాలు చేయలేదు. ఖచ్చితంగా విజయం మాదే. చంద్రబాబు ముఖ్యమంత్రిగా విజయం సాధిస్తారు. ఇరు పార్టీల నాయకులు కార్యకర్తల మధ్య ఉన్న అభిప్రాయాలు భేదాలు పరిష్కరించుకుని సమిష్టిగా ముందుకు వెళతాం. జనసేన అభ్యర్థి పంతం నానాజీ పీసీ పాయింట్స్. నాకు టికెట్ కేటాయించినందుకు ధన్యవాదాలు. నాకు మద్దతు ఇస్తున్న పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి దంపతులకు ధన్యవాదాలు. గత నాలుగు ఐదు రోజులుగా రకరకాలుగా పుకార్లు చకార్లు కొడుతున్నాయి. టీడీపీలో పిల్లి సత్యనారాయణ దంపతులకు సీనియర్ నాయకులు, రూరల్ నియోజకవర్గం అభివృద్ధి ప్రదాతగా మంచి గుర్తింపు ఉంది. వారి పూర్తి సహాయ సహకారాలతోనే నేను శాసనసభకు వెళతాను అనే పూర్తి నమ్మకం ఉంది. నేను పిల్లి సత్యనారాయణమూర్తి సలహాలు సూచనలతో నియోజకవర్గంలో ముందుకు వెళ్తాను అని మాట ఇస్తున్నారు. నియోజకవర్గంలో ఆయన పూర్తి స్థాయి అవగాహన ఉంది. టీడీపీ నాయకులు కార్యకర్తల్లో అందరూ సీనియర్ నాయకులే. మా పార్టీ జనసేనలో అందరూ ఎక్కువ శాతం యువత ఉంది. పిల్లి అనంతలక్ష్మి పీసీ పాయింట్స్. ఈ నెల పన్నెండున పన్నెండవ తేదీన జన సైనికులు టీడీపీ కార్యకర్తలు ఇంద్రపాలెం పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి కళ్యాణ మండపంలో మధ్యాహ్నం మూడు గంటలకు ఇరు పార్టీల నాయకులు కార్యకర్తలతో సమావేశం. నేను రాజకీయాల్లో అంత అనుభవం లేకపోయినా నా భర్త సలహాలు సూచనలతో చట్టసభలకు వెళ్లేలా క్యాడర్కు మా కుటుంబ సభ్యుల వెన్ వెన్నంటి ఉండి ఆదరించారు అని అనంతలక్ష్మి తెలిపారు. మా సోదరుడు పంతం నానాజీ కూడా శాసనసభలో అడుగుపెట్టాలని మనసారా కోరుకుంటున్నాను. మా క్యాడర్కి తగిన ప్రాధాన్యత గుర్తింపు ఇవ్వాలని నానాజీని కోరుతున్నామన్నారు.
జగన్ గారిని బయటికి పంపాలి అని ఆయన మద్దతు తెలపటం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక రకాల సమావేశాలు, అనేక రకాల పెద్దలు, రాజకీయ ప్రతినిధులు సూచనలు మేరకు ఇద్దరూ కలిపి పోటీ చేయటానికి అందులో కొన్ని సీట్లు వాళ్ళకి, కొన్ని సీట్లు తెలుగుదేశం పార్టీకి ఇస్తూ మరి బహుశా వాళ్ళు కూడా ఇరువురు నాయకులు కూడా ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. మరి కొన్ని గంటల్లో కూడా మరి బీజేపీ యొక్క సారాంశం ఏంటనేది కూడా తెలుస్తుంది. అవసరమైతే ఆ పార్టీతో కూడా కూడా కలుపుకొని ముందుకెళ్ళాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలకున్న కిందకి దించాలని ఒక నెపంతో ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గం జనసేన పార్టీకి రావటం, ఈ జనసేన పార్టీ కూడా మరి మొట్టమొదటి నుంచి పార్టీ పెట్టిన కాడి నుంచి సీనియర్ నాయకుడు పంతం నానాజీ గారికి ఇవ్వటం, అందులో మొట్టమొదటి ఐదు సీట్లు జనసేన వారు ప్రకటిస్తే అందులో ఐదో సీట్లు ఐదో పేరుగా మన సోదరుడి పేరు రావటం మనందరికీ కూడా తెలిసిందే. షెడ్యూలు ప్రకటించిన తర్వాత ఒక కార్యరూ కార్యాచరణ పథకం ప్రకారంగా ముందుకెళ్ళి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ రెండు కలిపి ముందుకి ఏ విధంగా వెళ్ళాలనేది ఆలోచించుకోవాల్సిన బాధ్యత వాళ్ళ కార్యకర్తల మా కార్యకర్తల మీద ఉంది. దానికి మీరు ఇప్పుడు మాట్లాడుకుని మీ సమస్యలను ఒక ఒక డేట్ నిర్ణయించి ఆ డేట్లో కూర్చుని ఆ సమావేశంలో వాళ్ళకి మాకు సయోధ్య కుదిరే విధంగా ఏ విధంగా ముందుకెళ్దామన్న ఒక సూచనల మేరకు, కార్యకర్తల సూచనల మేరకు ముందుకెళ్ళాలని ఆ సమావేశం డేట్ ఇక్కడ అనౌన్స్ చేద్దామని ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు యొక్క ఆశీస్సుల మేరకు నాకు కాకినాడ రూరల్ టికెట్ ఇచ్చినందుకు వారిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించిన సీనియర్ నాయకులు, రెండు మూడు పర్యాయాలు ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తి, ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి పేరు. ఈ దంపతులు పొద్దుట నేను ఎప్పుడు కూడా చూసేవాడిని, ఏడు ఏడున్నర అవుతులో రోడ్డు మీద ఎప్పుడు ఎప్పుడు రోడ్డు మీద ఉంటా ఉండేవారు. డెవలప్మెంట్ వైజ్ కూడా చూస్తే ప్రతి చోట ఏ ఊరు వెళ్ళినా రీసౌండ్ వచ్చేటటువంటి డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తి పిల్లి సత్యబాబు గారు, అనంతలక్ష్మి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే గత నాలుగైదు రోజులుగా రకరకాలుగా పుకార్లు చేస్తే నేనైతే ఏ రోజు సత్యబాబు గారు ఇంకో పార్టీలోకి వెళ్తారా అంటే పీక్ వచ్చిన వాళ్ళు అసలు సబ్జెక్ట్ వదిలేనని చెప్పి ఖచ్చితంగా కరాఖండిగా ప్రతి చోట కూడా చెప్పేవాడిని నేను. ఎందుకంటే ఇక్కడ మెట్ట దగ్గర నుంచి లెక్కేసుకుంటే ఈ ఏళ్ళ దాకా ఇక్కడ ఇక్కడ దాకా కూడా ఇంక్లూడింగ్ నేను నాతో కూడా కలుపుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క సత్యబాబు గారు ఒకటి తప్ప ప్రతి ఒక్కరు ఏదోసారి పార్టీ మారిన వాళ్ళు కనపడుతున్నారు, తెలుగుదేశం పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ. ఆ ఆ బేసిస్ చేసుకుని నేను ఆ ముక్క ఖచ్చితంగా చెప్పగలిగాను. ఇక సీట్ అంటారా, నిజంగా విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీలో వారు అంత సీనియర్లు లేరు, ఆయన అంత కష్టపడ్డ వాళ్ళు లేరు, ఆయన అంత యాక్చువల్గా డెవలప్మెంట్ వైజ్. ఎందుకంటే ఈరోజు ఏదైతే కరువు అయిందని చెప్పి మనం ఈ జగన్ ప్రభుత్వాన్ని దింపేద్దామని అనుకుంటా ఉన్నాం, ఆ డెవలప్మెంట్ పంతొమ్మిది వరకు చేసింది. అయితే దాన్ని మీరు రోడ్ల మీద వెళ్తే ఎక్కడన్నా వెళ్తుంటే కనపడుతూ ఉంటాయి రోడ్ల మీద ఆ శిలాఫలకాలు అయ్యే చెప్తూ ఉంటాయి, నెంబర్ ఆఫ్ శిలాఫలకాలు అన్నీ చేసిన డెవలప్మెంట్. ఒకసారి నేను అడిగాను, ఏమండి మీరు ఆ రోడ్లు ఎందుకంటే తొమ్మిది అడుగులు వేసేస్తున్నారు అని చెప్పి అడిగాను. అడిగితే ఈయన అన్నారు, ఒకటే చెప్పాడు, అందరినీ తృప్తిపరచాలి కదా, ఒకరికే పెట్టేమంటావా, అది అక్కడ దాకా వెళ్ళాక చివరి రోడ్డు దాకా అడుగుతున్నారు. అలా అంటే కన్సర్న్ అలా.